AM న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా రుద్రవరం మండలం చిత్తరేనిపల్లె గ్రామంలో టాలీవుడ్ యంగ్ టైగర్, గ్లోబల్ స్టార్ జూనియర్ ఎన్టీఆర్ పుట్టినరోజు వేడుకల్ని ఘనంగా జరుపుకున్నారు. జూనియర్ ఎన్టీఆర్ పుట్టినరోజు వేడుకలలో భాగంగా నాగార్జున నాయుడు ఆధ్వర్యంలో టపాసులు పేల్చి, భారీ కేకును కట్ చేసి అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. గ్రామస్తులంతా తండోపతండాలుగా ఈ కార్యక్రమానికి విచ్చేసి ఎన్టీఆర్ పుట్టినరోజు వేడుకలలో పాల్గొని ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని జూనియర్ ఎన్టీఆర్ చిత్తిరేనిపల్లె గ్రామం డైహార్డ్ ఫ్యాన్స్ మనసారా కోరుకున్నారు.
జై ఎన్టీఆర్! జై ఎన్టీఆర్! జై ఎన్టీఆర్! జై ఎన్టీఆర్!
ఆ తెడంగు ఇంకొకరు.
రే గుండు తీయర్రా. రే రే తమ్ముడు రే, ఒకటి ఇచ్చురా.
నంద్యాల జిల్లా రుద్రవరం మండలం చిత్రేంపల్లి గ్రామంలో ఎన్టీఆర్ అన్న జన్మదిన సందర్భంగా అన్నదాన కార్యక్రమం మరియు కేక్ కటింగ్లు జరిపించడం జరిగింది. అదేవిధంగా ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చిత్రేంపల్లె డైహార్డ్ ఫ్యాన్స్.